అందరికీ నమస్కారం అండి. మనం చక్కగా జూలై నెలలోకి అడుగు పెట్టేశాము, అంటే ఆషాఢ మాసంలోకి అడుగు పెడుతున్నాము. ఈ జూలై 2025లో మన కన్యారాశి వాళ్ళకి కేవలం ఒక సాధారణ నెలగానే కాదు, ఇది ఒక వ్యక్తిగత పరివర్తన, వృద్ధి మరియు గణనీయమైన విషయాలు సాధించే అద్భుతమైన అవకాశాన్ని ఇస్తుంది. మీ విజయాలు బాహ్య కారకాలపై ఆధారపడకుండా, ఎక్స్టర్నల్ ఎఫర్ట్సే కాకుండా అంతర్గతంగా దృఢ సంకల్పము మరియు పట్టుదలపై ఆధారపడుతుంటాయి. మీ ఇన్నర్ ఫీలింగ్స్కి అనుగుణంగా మీరు నడుచుకున్నప్పుడు ఏంటంటే లోపల మీ ఎయిమ్ ఏదైతే ఉందో అది స్ట్రెంగ్తన్ అవుతుంది. మీకు ఒక సూపర్ హీరోలాగా మారి మీ శక్తికి మించిన పనులు చేపట్టాలనే బలమైన కోరికను లోపల పెంపొందించుకోవాలి. ఆ ఆకర్షణను అత్యవసరము, నాణ్యత దెబ్బతినే అవకాశం లేకుండా అది ఉపయోగపడుతుంది. మీ పరిమితులను తెలుసుకోవటము, వాటిని అంగీకరించటము, దానికి తగ్గట్టుగా నడుచుకోవటము ప్రధానమైన విషయం. ఇక ఈ సహకారం అనేది సాధారణంగా ఒక విలువైన సాధనం కాబట్టి ప్రత్యేకించి మీరు స్వతంత్ర వ్యాపార యజమాని అయినట్లయితే కనుక, స్వయం ఆధారపడటం ఇష్టపడే వ్యక్తి అయినట్లయితే కనుక మీ లక్ష్యాలను ఎల్లప్పుడూ అనుగుణంగా ఉండకపోవచ్చు. కొన్ని సందర్భాలతో ఇతరులతో కలిసి పనిచేయవలసిన అవసరం రావచ్చు. మీకు ఎక్కువగా ప్రయోజనకరంగా ఉండేటువంటి అవకాశం ఉంది కాబట్టి కంబైన్డ్ స్టడీ కానీ, మ్యూచువల్ అండర్స్టాండింగ్తో చేసే వ్యాపారాలు కానీ, పార్ట్నర్షిప్లు కానీ అత్యవసరంగా ఈ నెలలో అవసరమవుతాయి. మీ ఆలోచనను స్వేచ్ఛగా అమలు చేయటానికి మీ విజయాన్ని పూర్తిగా స్వంత కృషితో ఆపాదించి ఇది ఒక అవకాశంగా కూడా ఉంటుంది. అయినప్పటికీ అనేక అవకాశాలు ఇతరుల ద్వారా కానీ వస్తాయి కాబట్టి దానిని కూడా అందిపుచ్చుకోవటం మీ విజ్ఞతకి ప్రధానం. వాస్తవంగా విజయాలుగా మార్చగల మీ సామర్థ్యం వనరుల నిర్వహణపై ఆధారపడి ఉంటుంది. అంటే మీ చుట్టూ ఉన్న ఆపర్చునిటీస్ని కూడా చక్కగా బ్యాలెన్స్ చేసుకుని వాటి కోఆపరేషన్తో కూడా ఆ మనుషులను, ఆ పరిస్థితులను, ఆ ఎక్విప్మెంట్ని కూడా తీసుకోవటం వల్ల మీలోని శక్తి సామర్థ్యాలు ఇంకొంచెం ఇంప్రూవ్ అయ్యి పర్ఫెక్షన్ వచ్చేటువంటి అవకాశం ఉన్నది. అంటే మీరు తక్కువ వారని కాదు, అవి కూడా మీకు అవసరం అని చెప్తున్నాను. వనరును సాగు చేసుకోవలసిన అవసరం ఎప్పుడు వస్తుంది అంటే వృద్ధి మరియు ప్రతిఫలం వాగ్దానం చేసే పెట్టుబడుల్లోకి మళ్లించడం ద్వారా వస్తుంది. మీ వ్యాపారంలో కొత్త ప్రాజెక్టుల్లో పెట్టుబడి పెట్టడం కావచ్చు, వ్యక్తిగత నైపుణ్యాలను మెరుగుపరచడంలో కోర్సుల్లో చేరటం వల్ల కావచ్చు, లేదా పరిశీలనాత్మకంగా గరిష్ట లాభం పొందటానికి చేయవలసిన ప్రణాళికను కావచ్చు. దీంట్లో ఖచ్చితంగా ఇతరుల సహాయం కూడా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ ఉన్నటువంటి ఆపర్చునిటీస్ని ఇది ఫిజికల్గా కానీ, మెంటల్గా కానీ, భౌతికమైన వస్తువుల ద్వారా కానీ, మనుషుల ద్వారా కానీ వారి సహకారం కూడా తీసుకోవటం మీకు తులనాత్మకంగా ఉపయోగపడుతుంది. ఈ నెలలో ఒక పెద్ద ఆర్థిక నిర్ణయం తీసుకునే ముందు దాని లాభ నష్టాలను క్షుణ్ణంగా విశ్లేషించడం నేర్చుకోండి. నిపుణుల సలహా తీసుకోండి. మీ చేతితో కూడిన విధానం మీ ఆత్మవిశ్వాసాన్ని బలపరుస్తుంది. మీ భవిష్యత్తు అవకాశాలను గణనీయంగా మెరుగుపరుస్తుంది. ఆ సమయంలో మీరు తీసుకునే ప్రతి జాగ్రత్త చర్య దీర్ఘకాలంగా మీకు భారీగా లాభం చేకూర్చేదిగా ఉంటుంది. కనుక ప్రతి నిర్ణయము చాలా జాగ్రత్తగా తీసుకోండి. ఇక జూలై ప్రారంభంలో మీరు కొంత అసంపూర్ణంగా, అసౌకర్యంగా భావించినప్పటికీ కూడా ఈ కన్యారాశి వారికి చుట్టూ ఉన్న వారితో పూర్తిగా కలిసిపోతున్నట్లుగా అనిపిస్తుంది. మీ చుట్టూ ఉన్న వారి ప్రయత్నాల లోపం వల్ల కాదని గుర్తించడం చాలా ముఖ్యం. ప్రతిదానికి రకరకాల కారణాలు ఉంటాయి తప్పితే వాళ్లే కారణం కాదు దాని ప్రతిబంధకానికి. మీతో బంధాన్ని ఏర్పరచుకోవడానికి ప్రయత్నిస్తున్న వాళ్ళని ఆదరించండి. ఆ అనుభవాలు నేర్చుకునే అవకాశం కూడా ఉపయోగించుకోండి. వాళ్ళ అనుభవాలు కూడా మీకు మంచిగా ఉపయోగపడతాయి. అలాగే మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా మారండి. ఉదాహరణకు మీరు ఒక సామాజిక సమావేశంలో అసౌకర్యంగా భావిస్తే దానికి కారణం మీ మనస్తత్వమా, అక్కడున్న పరిస్థితులా ఒకసారి ఆలోచించుకోండి. మీ స్వంత ఆలోచనల వల్ల, ఇతరుల ప్రవర్తన వలన అని ఒక్కసారి బేరీజు వేసుకోండి. మరింత తెలుసుకోవటానికి ఇది సహాయపడుతుంది. ప్రేమ మరియు బంధాలలో ఊహించని స్వభావం మీకు ఆశ్చర్యాలను అందిస్తుంది. మీరు ఎప్పుడూ అవకాశాలను మూసివేయవద్దని గుర్తు చేస్తున్నారు. ఊహించని విధంగా కొత్త పరిచయాలు ఏర్పడవచ్చు. ఉన్న సంబంధాలు కొత్త కోణాలు వెలుగులోకి రావచ్చు. ఊహించని వాటికి సిద్ధంగా ఉండటము, కొత్త అనుభవాలను తెరబడి ఉండటము. ప్రేమ అనేది ఎప్పుడూ సరళరేఖలో ప్రయాణించదు కాబట్టి ఇది తరచుగా మలుపులు తిరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ ప్రేమను అర్థం చేసుకోవటానికి మరియు ఆశ్చర్యాలతో నిండి ఉంటుంది. కాబట్టి ఈ నెలలో మీరు హృదయాన్ని తెరిచి ఉంచడం ద్వారా మీరు మరింత లోతైన మరియు సంతృప్తికరమైన బంధాలను ఆకర్షించేటువంటి అవకాశం ఉంటుంది. దానివల్ల మీకు తృప్తి, సాటిస్ఫాక్షను, ఒక మానసికమైన ఒక మెమరబుల్ ఇన్సిడెంట్గా మిగులుతుంది. అలాగే కన్యారాశి వారికి వ్యక్తిగత ఆవిష్కరణలు మరియు వృత్తి ప్రయాణాన్ని స్వీకరించమని ప్రోత్సహిస్తుంది. మీ వ్యక్తిగత లక్ష్యాలను సాధించటంలో గురించి మాత్రమే కాదు, మీ అంతర్గత స్వీయ అనుసంధానించటం వల్ల కూడా మీ లోపల ఉన్నటువంటి స్వీయ శక్తి ఏదైనా ఉంటుందో అది ఆశయము వాస్తవికతకు సమతుల్యం చేయవలసిన బాధ్యత మీ మనస్సుకి, మీ బుద్ధికి, పరీక్షగా ఉంటుంది. అలాగే ఒక ప్రణాళికను రూపొందించుకోవటం ముఖ్యము. మీరు ఆర్థిక మరియు వ్యక్తిగత సంబంధాలకు తెలివైన పెట్టుబడులు పెట్టడం దృష్టి పెట్టాలి. ఇకపోతే మీ సంబంధాలను బలోపేతం చేయటానికి సమయాన్ని మరియు శక్తిని కూడా కేటాయించవలసి రావచ్చు. ఇది మీ కుటుంబము, స్నేహితులు లేదా భాగస్వాములతో మీ బంధాలను బలపరచడానికి ఉపయోగకరంగా ఉంటుంది. జీవితంలో క్లిష్టతను బయటపడినప్పుడు మీ అనుకూలత, వృద్ధి చెందే సామర్థ్యము, స్వయంగా ఆధారపడటం, పటిష్టమైన పునాది వీటి మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరు సొంత సామర్థ్యాలపై నమ్మకం ఉంచుకోండి. కొత్త మార్గాల్లో అడుగుపెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఈ అసమతుల్యమైన వ్యవహారాలని గమనించుకోండి. మీ విజయానికి అది కీలకము. అలాగే కన్యారాశి వారికి పరివర్తన అవకాశాలు అంటే ఎక్కువ మార్పు చెందేటువంటి మోడరేట్ అవ్వాల్సిన అవసరం అయితే ఈ నెలలో ఉన్నది. అలాగే వాటిని ఈ ఇన్ఫీరియారిటీ నుంచి మీరు వైదొలగటం వల్ల మీ బలాన్ని ఉపయోగించుకోవటం ద్వారా భవిష్యత్తులో తెలివిగా పెట్టుబడి పెట్టడం ద్వారా క్లిష్టతలను సౌలభ్యం చేసుకోవటం వల్ల దృఢ సంకల్పంతో ఈ ఉన్న అడ్డంకులన్నీ కూడా తోసుకుని ముందుకు వెళ్ళగలిగే ఆపర్చునిటీస్ కూడా వస్తాయి. కొన్నిసార్లు అత్యంత అర్థవంతమైన సంబంధాలు ఊహించని విధంగా జరుగుతూ ఉంటాయి. మీ హృదయం తెరిచి ఉంచుకోండి. ఇప్పుడు ప్రేమ ఎక్కడ నుంచి ఏ రూపంలో వస్తుందో ఎవరికి తెలుసు. కనుక ఆ పరిణామాలన్నింటినీ కూడా గమనించుకుని వచ్చిన సావకాశాలను అందిపుచ్చుకుని ప్రేమైక జీవితం గడపడానికి ప్రయత్నించండి. వాళ్ళ ప్రేమ ఆదరణ కూడా మీకు తెలియని ఒక ఆత్మ సంతృప్తిని, బలాన్ని కూడా అందిస్తుందన్న విషయాన్ని గ్రహించండి. కనుక కన్యారాశి వారు జాగ్రత్తగా ఇతరుల నుంచి వచ్చే సహాయ సహకారాలు, చుట్టుపక్కల ఉన్న ఆపర్చునిటీలను జాగ్రత్తగా అన్వయించుకుంటూ మనకి భవిష్యత్తులో ఉపయోగపడే వాటి వేటినో చూసుకొని కొంచెం ఓపెన్ అప్ అయి వాటన్నిటినీ కూడా అంగీకరించి దాన్ని మీకు అనుకూలంగా మార్చుకోవడం ద్వారా సక్సెస్ఫుల్గా విజయం సాధిస్తారు. దీనికి మీరు చేయవలసిన విధి ఏమిటి అంటే, ఈ ప్రేమపూర్వకంగా ఉండే వాటిలో శుక్ర అంతర్గత లక్షణాలు ఎక్కువగా ఉండటం వల్ల ఏంటంటే మీకు అందమైన వస్త్రధారణ చేయటం ద్వారా కానీ, ఆహ్లాదకరమైనటువంటి పెర్ఫ్యూమ్స్ వాడటం ద్వారా కానీ, అలాగే శుక్ర సంబంధమైనటువంటి అమ్మవారి అర్చనల ద్వారా, అమ్మవారి ఆలయాలను దర్శించడం ద్వారా కూడా ఏంటంటే ఈ మానసిక స్థైర్యాన్ని కానీ, ఈ రిలేషన్స్లో ఉండేటువంటి అనుబంధాలను పెంపొందించడం కానీ ఉపయోగపడి మీకు జీవితంలో ఒక అత్యద్భుతంగా ముందుకు వెళ్ళే అవకాశం ఉన్నది. కాబట్టి ఈ నెలలో ఈ కన్యారాశి వాళ్ళు అందరి సహకారంతో ముందుకు వెళ్ళి అద్భుతంగా సక్సెస్ సాధిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ శుభాభినందనలు.